నేను చెప్పేది ఏముంది, మీరు అవసరం ఎడిటింగ్ ఏం చేస్తాను, నాలుగు స్తంభాలు అడ్డంగా పెడతాను.
పదో నెల రిజిస్ట్రేషన్ వాళ్ళు వాళ్ళు
నిన్న వాళ్ళు ప్రెస్ మీట్లో రెండు వేల పద్నాలుగులో కొన్నామని చెప్తున్నారు. కాదండి, ఇదిగో చూడండి, రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఆగస్ట్ నెల తారీఖు ఇరవై ఆరో తారీఖు. అలాగే వాళ్ళు మేము ఆడప్పుడే రోడ్లు కట్టి ఉండే ఇరవై ఏళ్ళ నాడే అని చెప్తా వచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే, ఇదిగో వాళ్ళకి అమ్మేవాళ్ళు వాళ్ళకి అమ్మే రోజు ఇదిగోండి ఖాళీ స్థలం మీద ఫోటో దిగారు వాళ్ళకి అమ్మిన వాళ్ళు అదే డాక్యుమెంట్లో.
లాయర్ గారు అనూష లాయర్, కంతేటి అనూష
పైగా వాళ్ళు ఉన్నత చదువులు చదువుకున్న వాళ్ళే అనుకుంటా బహుశా. అంటే వాళ్ళు మేము ఎప్పుడు ఇరవై ఏళ్ళ నాడే గోడలు కట్టి ఉండే అని చెప్తున్నారు కాబట్టి దానికి చెప్పటం. అలాగే మేము రెండు వేల పద్నాలుగులో కొన్నామని చెప్పారు. కాదు, కొంత రెండు వేల పదిలో కొన్నారు. రోడ్డుగా ఉన్న ప్రాంతాన్ని మొన్న పంతొమ్మిదిలో ఈ ఇరవై ఆరో తారీఖు కొన్నారు.
రెండు వేల పంతొమ్మిది నవంబర్లో కొన్నారు.
అది విషయం. అక్కడ
రజనీ గారు ఎమ్మెల్యే గారు అయినాక ఆరు నెలల తర్వాత అది కొన్నది, ఆ రోడ్డుని కొన్నది.
కొన్నది రోడ్డును కొన్నది.
మళ్ళీ అసలు ఈ రోజు కూడా రిజిస్ట్రేషన్ కాదు.
చిలకలూరిపేట మండలం పసుమర్రు గ్రామం మాది. నేషనల్ హైవే నుంచి పసుమర్రు మీదుగా దాదాపు పది గ్రామాల ప్రజలు నడుస్తూ ఉంటారు ఆ గొర్రెల మండి రోడ్లో గుండా. ఆ గొర్రెల మండి రోడ్డుని మన స్థానిక శాసనసభ్యురాలు విడదల రజనీ గారి మామగారు అయినటువంటి విడదల లక్ష్మీనారాయణ గారు రోడ్డుని రెండు వేల పంతొమ్మిదిలో మన శాసనసభ్యురాలుగా ఆమె కోడలు ఎన్నికైన తర్వాత కొన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత దానికి గోడ కట్టడం జరిగింది. ఆ గోడ కట్టి ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి ఆ రాకపోకలు పూర్తిగా బంద్ అయిపోయినాయి. మా గ్రామ ప్రజలు కానీ, పై గ్రామంలో ప్రజలు కానీ, అక్కడ వ్యవసాయం చేసుకునేటువంటి బీసీలు, ఎస్సీలు అందరూ కలిసి ఆ రోడ్డు సాధన కోసం మేము ఒక రోడ్డు సాధన సమితిని ఏర్పాటు చేసి దానికి ఒక కార్యాచరణ ప్రకటించి ఒక వారం రోజుల్లో దీన్ని ఉద్యమంగా మార్చి దీన్ని తీవ్రతరం చేయాలని భావిస్తున్నాం. అలాగే దీన్ని ఎంతటి తీవ్రతరం అంటే ఈ విషయాన్ని మేము మా పార్టీకి, మా పార్టీ దృష్టికి, మా రీజనల్ కోఆర్డినేటర్ గారైనటువంటి విజయసాయి రెడ్డి గారికి, మా చివరికి మా సీఎం గారికి కూడా తీసుకెళ్తాం. ఈ క్రమంలో రేపు ఒక రోజు ఆ రోడ్డు దగ్గర ధర్నా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాం. మళ్ళీ ఇంకొక రోజు ఇదే విషయాన్ని తీసుకెళ్ళి గుంటూరు వెస్ట్లో మా ఎమ్మెల్యే గారి ఇంటి వద్ద కూడా ధర్నా చేస్తాం. ఆ తర్వాత ఇదే విషయాన్ని మా సీఎం గారికి కూడా విన్నవిస్తాం. అప్పుడు దాకా ఈ రోడ్డు సాధించేదాకా ఈ కార్యక్రమాన్ని వదిలిపెట్టమని, ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టమని చెప్పి మా గ్రామస్తులందరం కూడా నిర్ణయించుకున్నాము. మా గ్రామస్తులే కాకుండా చిలకలూరుపేట మరియు చిలకలూరుపేటలో ఉన్నటువంటి ఈ ఆనుకొని ఉన్నటువంటి వ్యవసాయదారులందరూ కూడా ఇప్పుడు దాకా, ఎందుకంటే కొంత అధికారులతోటి అధికారులకు ఎన్నిసార్లు వినిపించినా కూడా దీన్ని చేద్దాం చూద్దాం వాళ్ళ అధికారానికి భయపడి ఇప్పుడు దాకా దాన్ని పరిష్కరించలేదు. సరే ఇప్పుడన్నా పరిష్కరిస్తారేమో, ఎలక్షన్లు వస్తున్నాయి కదా అని అనుకున్నాము. తీరా అప్పుడు మేడం గారేమో గుంటూరు వెళ్ళారు. గుంటూరు వెళ్ళారు కాబట్టి ఇక్కడ పరిష్కరించే పరిస్థితి లేదు. కాబట్టి మేము దీని మీద ఉద్యమం చేయాల్సిందే, ఈ రోడ్డును సాధించాల్సిందే అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.